రీతు ఎక్కడికి? స్కూల్కా ఇప్పుడు? హర్విన్ ఏడి? ఏది నీ బ్యాగ్ చూపించు. నువ్వు గోరింటాకు పెట్టుకున్నావా? గోరింటాకు మొన్న జెస్సీ అక్క పెట్టుకోలేదంటగా, నువ్వు పెట్టుకున్నా. నీ చేతులు చూపించు. మన ఇద్దరు చేతులు నాన్న ఫోటో తీస్తారు. పప్పానా, నాన్ననా, డాడీనా, ఏంటి అన్నీ?
డాడీ, నాన్న.
పట్టు మన చేతులు. నేను ఇది వీడియో యూట్యూబ్లో పెడతాను. పట్టుకో పట్టుకో. బుల్లి బుల్లి చేతులతో చూపించు, నాన్నకు చూపించు, నాన్నకు చూపించు. బాయ్. ఏమని పిలుస్తున్నావు రీతు ఆంటీని? భవానీ. భవానీ అనంట. ఆంటీని పేరు పెట్టి పిలుస్తున్నావు నువ్వు. అరవింద్ నువ్వు రావట్లేదా స్కూల్కి? అదే రీతి ఎలా పిలుస్తుందమ్మా? భవానీ. ఆ పుష్పని ఏమంటదంటే హర్వీన్ వీళ్ళు అక్క, పుష్పక్క దగ్గరికి వెళ్ళేమో. Bye bye, good girl.
Bye.